ప్రసంగి గ్రంథం నాలుగవ అధ్యాయం ఒకటి నుంచి పదహారు వరకు ఉన్నటువంటి వచనాలు. అయితే ఈరోజు కూడా ఆ ఆరాధన కొరకు మనం దేవుణ్ణి ఎందుకొరకు మనం ఆరాధన చేయగలం? దేవుణ్ణి ఆరాధించడానికి కొన్ని కారణాలు చెప్పుకోవడం ద్వారా దేవుణ్ణి మనం నూతనముగా ఏ విధంగా ఆరాధించవచ్చో ఒక రెండు విషయాలు దీనిలో నుంచి చూద్దాం. ఎందుకు మనం దేవుణ్ణి ఆరాధన చేయాలంటే యిర్మీయా గ్రంథంలో రాయబడి ఉంటుంది, తొమ్మిదో పదమూడో అధ్యాయం సరిగా గుర్తులేదు కానీ, నా నామ మహిమార్థమై నా నామ ఘనత కొరకు నేను సృజించుకున్నటువంటి నా జనులు అని చెప్పి అక్కడ రాయబడి ఉంటుంది. అంటే మానవులైనటువంటి వారు ఎవరి కోసం సృజించబడ్డారు?
దేవుని నామాన్ని
దేవుని నామానికి ఘనత రావడం కోసం ఆయన మానవమైనటువంటి మనందరినీ ఆయన నిర్మించుకున్నాడంట. అంటే మన ద్వారా దేవునికి ఏమి రావాలి?
మహిమ
మహిమ రావాలి, ఘనత రావాలి, ప్రభావము ఆయనకు కలగాలి, మన ద్వారా కలగాలి.
ప్రభావం.
ఎలా కలుగుతుంది మన ద్వారా దేవునికి మహిమ అంటే, మనం దేవుణ్ణి ఎక్కువగా స్తుతించడం ద్వారా దేవుని నామానికి మహిమ కలుగుతుంది. మనతో పాటు ఓహో మనం దేవుని స్తుతిస్తా ఉంటే ఆ విషయాలను బట్టి పక్కవారు చూసి, ఓహో దేవుడు వీరి జీవితాల్లో ఇలా పనిచేశాడా, దేవుడు వీరి జీవితాల్లో ఇటువంటి కార్యాలు చేశాడా, ఓహో వీరి దేవుడు ఇలాంటి వాడా అని ప్రజలైనటువంటి వారు కూడా, అంటే ఆరాధన అంటే ఏమిటో తెలియనటువంటి వారు కూడా మన దేవుడి గురించి అసలు ఏమీ తెలియకపోయినప్పటికీ మనం చెప్పేటువంటి మాటల ద్వారా, ఆరాధనలో మనం పలికేటువంటి మాటల ద్వారా వారు అర్థం చేసుకొని వారు కూడా మనతో కలిసి ఏకీభవించి దేవుణ్ణి స్తుతించడానికి అవకాశం కలుగుతుంది. హెబ్రీయులకు రాసినటువంటి పత్రికలో మనల్ని రాజులుగా చేశాడని, మనల్ని యాజకులుగా చేశాడని, ఆ తర్వాత
రాజులైన యాజక
యాజక సమూహంగా చేశాడని చెప్పి రాయబడి ఉంది.
దేవుని సొత్తైన ప్రజలుగా
దేవుని సొత్తైన ప్రజలుగా, అంటే ఆయన సొత్తు, ఆయనకు కలిగినటువంటి సొత్తుగా మనల్ని చేసుకున్నాడంట. ఎందుకు చేసుకున్నాడు అనే విషయాన్ని ఆ పై వచనంలో మనం చదువుకుంటే, ఆయన గుణాతిశయములను ప్రచురం చేయడానికి.
ప్రచురం
ఎందుకు దేవుడు మనల్ని ఈ జాబితాలో చేర్చాడు? యాజకుల జాబితాలో, తన సొత్తైన జాబితాలో, రాజుల సమూహంలో ఎందుకు మనల్ని చేర్చుకున్నాడు? ఎందుకు ఆయనకేం పని లేదా? ఆయన గుణాతిశయములను మనం ఏం చేయాలంట?
ప్రచురం
ప్రచురం చేయడానికి దేవుడు మనల్ని ఆ జాబితాలో చేర్చాడు. కాబట్టి మనం అందరం చేయవలసినటువంటి పని, ఎవరెవరైతే ఆ జాబితాలో చేర్చబడ్డారో వారందరూ చేయవలసినటువంటి పని ఏంటంటే ఆయన గుణాతిశయములను ప్రచురం చేయాలి. అది ఎక్కడ చేయాలి? సంఘంలో చేయాలా? సంఘంలోనూ చేయాలి. బయటకు వెళ్ళినప్పుడు మన పవిత్ర ప్రవర్తన ద్వారా దేవుని గుణాతిశయములను మనం ప్రచురం చేసేవారిగా ఉండాలి. మన వ్యక్తిగత జీవితంలో మనం దేవుని యొక్క గుణాతిశయాలను జ్ఞాపకం చేసుకొని ఆయన స్తుతించేవారిగా ఉండాలి. అంటే మొత్తానికి దేవుడు మనల్ని ఏర్పరచుకున్నది కానీ, ఆయన మనల్ని తయారు చేసినది కానీ, మనల్ని సృష్టించినది కానీ, పాపం ద్వారా మనం ఆయనకి దూరం అయిపోయిన తర్వాత తన ప్రాణాన్ని పెట్టి మరలా ఆయన దగ్గరకు తెచ్చుకున్నది కానీ, ఎందుకంటే ఎందుకు ఆయనకు మహిమ తేవడానికి, ఆయనను ఘనపరచడానికి, ఆయనకు ఆయనను గొప్ప చేయడానికి దేవుడు మనల్ని అందరినీ ఏర్పరచుకున్నాడు. ఆయన మనల్ని విమోచించాడని జ్ఞాపకం చేసుకొని దేవుణ్ణి మనం స్తుతించే వారిగా ఉండాలి. అయితే ఈ నాలుగవ అధ్యాయంలో ఒక రెండు విషయాలు మనం జ్ఞాపకం చేసుకుందాం. మొట్టమొదటిదిగా ఒకటి నుంచి మూడు వరకు ఉన్నటువంటి వచనాలలో ఒక విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. పిమ్మట సూర్యుని క్రింద జరుగు వివిధమైన అన్యాయ క్రియలను గురించి నేను యోచించి తిని. బాధింపబడి వారు ఆదరించు దిక్కు లేక కన్నీళ్లు విడుచుదురు, వారిని బాధ పెట్టువారు బలవంతులు గనుక ఆదరించు వాడెవడును లేకపోయెను. కాబట్టి ఇంకనూ బ్రతికున్నందు బ్రతుకుచున్న వారి కంటే ఇంతకు ముందు కాలం చేసిన వారే ధన్యులు అనుకుంటుంది.
బ్రతుకుచున్న వారి కంటే ఇంతకు ముందు ధన్యులనుకొంటిని.
ఇక పుట్టని వారు సూర్యుని క్రింద జరుగు అన్యాయపు పనులను చూచి ఉండని హేతువు చేత ఈ ఈ ఉభయుల కంటేను వారే మరి ధన్యులు.
వారే ధన్యులనుకొంటిని.
ఇక్కడ భక్తుడు ధన్యులు ధన్యులు అని చెప్పి ఇద్దరు గురించి చెప్తా ఉన్నాడు. సొలొమోను భక్తుడు, మనం సినిమా కనుక చూస్తే సినిమాలో స్క్రీన్ ప్లే అని ఉంటుంది. స్క్రీన్ ప్లే అని అంటే దాని అర్థం ఏంటంటే ఈ సీన్ తర్వాత ఈ సీన్ రావాలి, ఈ సీన్ అయిపోయాక ఈ సీన్ రావాలి, అంటే ఒకదాని తర్వాత ఒకటి సీక్వెన్స్ గా, అంటే దానిలో ఉన్న భావం చెడిపోకుండా దాన్ని ఆ కథ మొత్తాన్ని ఒక ఆ చక్కగా కూర్పు చేస్తారు. అలా చేయడం ద్వారా అందులో ఉన్నటువంటి ఆ సినిమాలో ఉన్నటువంటి భావం ప్రజలకు అర్థమవుతుంది. అదేవిధంగా ఇక్కడ సొలొమోను భక్తుడు ఆయన అనేక విషయాలను ఆయన అంతటిగా ఆయనే చూస్తా ఉన్నాడంట. గతించిన దినాల్లో అనేక విషయాలు మనం చూచాం. అయితే ఈ నాలుగవ అధ్యాయంలో ఆయన ఏమంటున్నాడంటే ఒక స్క్రీన్ ప్లే లాగా కొన్ని విషయాలు అయిపోయినాయి అంతకుముందు మూడవ అధ్యాయం దాకా. ఈ నాలుగవ అధ్యాయంలో వచ్చేసరికి సూర్యుని క్రింద జరుగు అన్యాయమైన క్రియలను గురించి ఆలోచించడం ప్రారంభం చేశాడంట. ఈ దేని గురించి ఆలోచిస్తా ఉన్నాడు?
క్రింద జరిగే
సూర్యుని క్రింద అంటే ఈ భూమి మీద జరిగేటువంటి అన్యాయ క్రియలను గురించి నేను ఇప్పుడు ఆలోచిస్తాను. గతించిన కాలంలోనేమో నరులు ఓ కష్టపడిపోతున్నారు, ఓ శ్రమ పడిపోతున్నారు, ఈ కష్టమంతటి వలన వాళ్ళకి వచ్చేటువంటి లాభం ఏంటో నేను చూస్తానని చెప్పి చూచాడు. ఆ స్క్రీన్ ప్లే అయిపోయింది. దాని తర్వాత వచ్చేటువంటి స్క్రీన్ ప్లే, ఇదిగో ఈ భూమి మీద ఈ సూర్యుని క్రింద మనుషులు చేసేటువంటి అన్యాయపు క్రియల గురించి నేను చూస్తాను, దాని గురించి నేను ఆలోచన చేస్తానని చెప్పి సొలొమోను భక్తుడు దానికోసం ఆలోచన చేస్తా ఉన్నాడు. ఆ ఆలోచన చేసినప్పుడు దాన్ని చూచినప్పుడు సొలొమోను భక్తునికి ఒక విషయం కనపడింది. ఏంటి ఆ విషయం అంటే, ఆ విషయంలో ఇద్దరు వ్యక్తులు కనబడతా ఉన్నారు. ఒకరేమో బలవంతులైనటువంటి వారు, మరొకరేమో బలహీనులైనటువంటి వారు. ఇద్దరు వ్యక్తులు సొలొమోను భక్తునికి కనబడతా ఉన్నారు. ఈ బలవంతులైనటువంటి వారు బలవంతుల్ని బాధ పెడతా ఉన్నారు. వారిని బాధ పెడతా ఉన్నప్పుడు ఈ బలహీనులు ఏం చేస్తా ఏం చేస్తా ఉన్నారంటే, ఒకటో వచనం చివరి లైన్లో ఆదరించు దిక్కు లేక కన్నీళ్లు విడుచుచు ఉన్నారని చెప్పి అక్కడ రాయబడి ఉంది. ఎందుకు వారు ఆదరించే దిక్కు లేక కన్నీళ్లు విడుస్తా ఉన్నారంటే, వాళ్ళు బలహీనులు కాబట్టి వాళ్ళు ఆ బలవంతుల్ని ఎదిరించలేక వారు కన్నీళ్లు విడుస్తూ వారి యొక్క ఆధిపత్యం క్రింద అణిగిపోయి మణిగిపోయి అలా ఉండి వాళ్ళు బాధపడతా ఉన్నారంట. దీన్ని అంతటినీ చూసిన తర్వాత సొలొమోను భక్తుడు ఏమనుకుంటున్నాడంటే, ఇదిగో ఇలాంటి అన్యాయపు క్రియలు చూడడం కంటే ఇదిగో వీటిని చూడకుండా వెళ్ళిపోయినటువంటి వారు చాలా మంచివాళ్ళు, చాలా ధన్యులు అని చెప్పి వారి గురించి చెప్తా ఉన్నాడు. ఇంకొక అడుగు ముందుకు వేసి ఏం చెప్తున్నాడంటే, ఇదిగో వారు చూడకుండా వెళ్ళిపోయినటువంటి వారు మాత్రమే కాదు, అసలు ఈ క్రియల గురించి తెలియకుండా ఇంకా పుట్టకుండా ఉన్నటువంటి వారు మరి ఎక్కువ ధన్యులు అని చెప్పి చెప్తా ఉన్నాడు.
ఇంకా పుట్టని వాళ్ళు.
అయితే మనం ఈ వాక్యం ద్వారా ఆనాడు సొలొమోను భక్తుడు ఆయన ఆ కాలంలో జరిగేటువంటి అన్యాయపు క్రియలను ఆయన చూచాడు. సొలొమోను కాలం దాటిపోయి చాలా సంవత్సరాలు ముందుకు జరిగిపోయి కాలం గతించిపోయి మనందరము చాలా ముందుకు వచ్చేసాం. ఆనాడు ఉన్నటువంటి అన్యాయపు క్రియల కంటే, ఆనాడు ఉన్నటువంటి పాపము కంటే, ఆనాడు ఉన్నటువంటి అక్రమము కంటే ఎక్కువైనటువంటి అక్రమం కలిగినటువంటి అన్యాయం కలిగినటువంటి పరిస్థితుల్లోనికి మనందరమును చాలా ముందుకు వచ్చేసాం. ఆ అన్యాయపు వాటిని చూచి సొలొమోను భక్తుడు, అమ్మో వీటిని చూడటం కంటే చచ్చిపోతే బాగుండు, అది ధన్యత, గొప్ప ధన్యత అని చెప్పి అనుకుంటున్నాడు. అయితే దేవుడు మనల్ని అందరినీ ఇదిగో అంతకంటే మరి ఎక్కువగా అన్యాయం జరిగేటువంటి పరిస్థితుల్లోనికి ముందుకు తీసుకొచ్చాడు. ఏంటి అన్యాయ పరిస్థితులు మనం చూస్తే సామెతల గ్రంథం ఇరవై ఎనిమిది పదహారులో సామెతల గ్రంథం ఇరవై ఎనిమిది.
వివేకము లేని వాడై జనుల జనులను అధికంగా బాధపెట్టు అధికారి.
ఆ జనులను అక్కడ అధికారి అని రాయబడి ఉంది, కానీ ఇంగ్లీష్ బైబిల్లో ప్రిన్స్ అని రాయబడి ఉంది. అంటే రాజు అని చెప్పి రాయబడి ఉంది. అంటే రాజు, ఆ రాజు అంట అన్యాయంగా ఏం చేస్తున్నాడు? ప్రజల్ని బాధ పెడతా ఉన్నాడు.
బాధ పెడుతున్నారు.
ద్వితీయోపదేశ కాండం ఇరవై నాలుగు పద్నాలుగులో యజమానులైనటువంటి వారు వారి క్రింద ఉన్నటువంటి సేవకులను
నీ సహోదరులలోనేమి నీ సహోదరులలోనేమి నీ దేశమందలి నీ గ్రామములలోనున్న పరదేశుల్లో పరదేశుల్లోనేమి దీన దరిద్రుడైన కూలివానిని బాధపడు బాధింపకుడు బాధింపకుడి.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఎవరిని బాధింపకూడదు? కూలివాడు. అంటే ఒక యజమానుడు ఉన్నాడు, అతని కింద ఎవరున్నారు? ఒక కూలివాడు ఉన్నాడు. అంటే యజమానుడేమో బలవంతుడు. ఇందాక మనం సామెతలు ఇరవై ఎనిమిది పదహారులో చదువుకున్నప్పుడు అక్కడ ఒక రాజు ఆయన బలవంతుడు, ఆయన కింద ఉన్నటువంటి వారు ప్రజలైనటువంటి వారు బలహీనులు. ఇక్కడ ద్వితీయోపదేశ కాండంలో యజమానులు ఉన్నారు, ఆయన కింద సేవకులు ఉన్నారు. ఇరవై రెండు పదహారులో సామెతల్లో ధనవంతులైనటువంటి వారు బలవంతులుగా ఉన్నారు. ప్రసంగి ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో కూడా అక్కడ అధికారులు ఉన్నారు, బీదలు ఉన్నారు. ఆ తర్వాత మనం పాత నిబంధన కాలంలో చూస్తే విదేశీయులను బాధ పెట్టేవారు, తండ్రి లేని వారిని బాధ పెట్టేవారు, విధవరాండ్రను బాధ పెట్టేవారు, అధిక వడ్డీ తీసుకొని ప్రజలను బాధించేవారు. ఇలా రకరకాలైనటువంటి అన్యాయపు పరిస్థితులు లోకంలో ఉన్నాయి. కొంతమంది బల బలవంతులైనటువంటి వారు బలహీనులైనటువంటి వారిని ఎంతో బాధ పెట్టేవారు, ఎంతో దుఃఖపరిచేవారు, వారికి కన్నీళ్లకు కారణమయ్యేటువంటి వారు. అయితే ఆనాటి కాలంలో ఉన్నటువంటి పరిస్థితుల కంటే మరీ ఎక్కువ ఘోరమైనటువంటి పరిస్థితులకు మనం అందరినీ దేవుడు నడిపించాడు. అయితే ఈ పరిస్థితులు చూచి ఆనాడు సొలొమోను అనుకున్నట్లుగా మనం కూడా ఈ కష్టాలు అనుభవించడం కంటే, ఈ కన్నీళ్లు అనుభవించడం కంటే, ఈ దరిద్రత అనుభవించడం కంటే చచ్చిపోతే మేలు అని చెప్పి అనుకునేటువంటి దుర్భరమైనటువంటి పరిస్థితుల్లోనికి దేవుడు మనల్ని నెట్టలేదు. నెట్టాడా? నెట్టలేదు. కానీ దేవుడు మన జీవితంలో ఏం చేశాడంటే, ఇదిగో ఆ కష్టంలోనే, ఆ బాధలోనే, ఆ ఇరుకులోనే, దానిలోనే నడిపిస్తూ ఆయన ప్రేమను రుచి చూచి ఎరిగి, ఓహో దేవుడు నన్ను ఈ కష్టంలో పెట్టింది, ఇదిగో దాని ద్వారా వచ్చేటువంటి ఈ గొప్ప మహిమను నేను పొందుకోవడానిక అని బై ఎక్స్పీరియన్స్, అంటే అనుభవపూర్వకంగా దేవుణ్ణి మనం అనుభవించడానికి, అనుభవపూర్వకంగా దేవుణ్ణి రుచి చూచి ఆయన ఎంత గొప్పవాడు అని తెలుసుకో తెలుసుకోవడానికి దేవుడు ఆ పరిస్థితులు గుండా మనల్ని తీసుకొచ్చి ఆయనను అనుభవపూర్వకంగా తెలుసుకోవడానికి దేవుడు మనందరికీ కృపను అనుగ్రహించాడు. కాబట్టి దేవుని మనం ఏం చేయాలి? మనందరం స్తుతించే వారిగా ఉండాలి.
బైబిల్ గ్రంథంలో ఆహాబు, యెజెబెలు, నాబోతు అనేటువంటి ముగ్గురు వ్యక్తులు ఉంటారు. ఆ వాక్య భాగం గురించి అందరికీ తెలిసినటువంటిది. ఆహాబుకి ఆ నాబోతు యొక్క ద్రాక్ష తోట కావాలని చెప్పి ఆయన దగ్గరకు వెళ్ళి నీ ద్రాక్ష తోటను నాకు ఇవ్వంటే ఆయన అంటాడు, లేదు లేదు, అది నా పితరుల స్వాస్థ్యం, నా పితరుల నుంచి నాకు వచ్చింది కాబట్టి దాన్ని ఇవ్వనంటే ఇంటికి వెళ్ళి మూతి ముడుచుకొని పడుకొని ఉంటాడు. అయితే ఆయన భార్య అయినటువంటి యెజెబెలు వచ్చి, ఎందుకు నీవు మూతి ముడుచుకున్నావు, నువ్వు రాజు కదా అని చెప్పి ఆయన్ను ప్రేరేపించి ఆ నాబోతు మీద ఎవరైతే వారికి ద్రాక్ష తోట ఇవ్వలేదో వారి మీద తప్పుడు సాక్ష్యం చెప్పేటువంటి వారిని నియమించి ఆయన్ని రాళ్లతో కొట్టి చంపేసేలాగా ఒక పథకం వేసింది. చూచారా, ఈ వాక్య భాగంలో దేవుడు నాబోతుని ఎక్కడా విడిచిపెట్టలేదు. నాబోతు, దేవా నన్ను అన్యాయంగా నా మీద నిందలు వేశారు, నన్ను చూడు అని ఎక్కడన్నా ప్రార్థన చేశాడా? ఎక్కడా చేయలేదు. దేవుడే తనంతటగా తానుగా ఆయనే కల్పించుకొని ఆయనే తన బిడ్డ అయినటువంటి నాబోతు పక్షంగా నిలవబడి నాబోతుకి జరిగినటువంటి అన్యాయానికి ఇదిగో రావాల్సినటువంటి శిక్షను ఆ యెజెబెలు మీద, నాబోతు ఆహాబు మీద దేవుడు మోపి ఆయనకు న్యాయం తీర్చాడు. చూచారా, మనం కూడా ప్రార్థన చేయకుండా అన్యాయపు పరిస్థితుల్లో ఎన్నోసార్లు చిక్కుకొని ఉన్నప్పుడు, మనము కూడా ప్రార్థన చేయలేనటువంటి పరిస్థితులు మన జీవితాల్లో ఉన్నప్పుడు దేవుడు ఆయనే స్వయంగా మన జీవితాల్లో కల్పించుకొని మనల్ని ఆదరించినటువంటి ఆ రోజులు ఎన్నో. ఈ నాలుగో అధ్యాయంలో ఆదరించువారు లేక, దిక్కు లేక, కన్నీళ్లు లేక
నీళ్లు విడుచుదురు.
కన్నీళ్లు విడుస్తా ఉన్నారంట బలహీనులైనటువంటి వారు. రాళ్లతో కొడుతున్నప్పుడు ఆ నాబోతు కూడా ఎంతో దుఃఖపడి ఉంటాడు. అయ్యో నన్ను ఈ శిక్ష నుంచి తప్పించేటువంటి వాళ్ళు ఎవ్వరూ లేరే అని చెప్పి ఆయన కూడా ఎంతో బాధపడి ఉంటాడు. అయినప్పటికీ దేవుడు దేవుని యొక్క ప్రేమను రుచి చూచి తెలుసుకోవడానికి ఆయనకు అవకాశం దయచేశాడు. ఇజ్రాయేలీలు ఐగుప్తు యొక్క బానిసత్వంలో ఉండి, ఇదిగో వీరు సంఖ్యకు ఎక్కువ మందిగా ఉన్నారు, వారికంటే వీరు ఎక్కువ మందిగానే ఉన్నారు. కానీ వీరు రివోల్ట్ చేసి, అంటే వారి మీద తిరగబడి వారిని ఎదిరించలేనటువంటి బానిసత్వంలో ఉండిపోయారు. అయితే వారు ప్రార్థన చేసుకుంటా ఉన్నారు. అదిగో ఆ పరిస్థితుల్లో కూడా దేవుడు వారి ప్రార్థనను అంగీకరించి ఆయనే కలుగజేసుకొని వారందరినీ ఆ బానిసత్వంలో నుంచి, ఆ ఐగుప్తు యొక్క బలము నుంచి, ఆ గొప్ప సంఖ్యల నుంచి దేవుడు వారిని కూడా విడిపించాడు. దేవుడు అటువంటి పరిస్థితుల్లో నుంచి మనల్ని కూడా ఎన్నిసార్లు విడిపించాడు, ఎన్నిసార్లు ఆదరణ లేకుండా మనం పడిపోయి ఉన్నాము. ఇదిగో మీ యొక్క వ్యక్తిగత జీవితాల గురించి నాకు తెలియదు, కానీ నా వ్యక్తిగత జీవిత అనుభవంలో నుంచి ఒక విషయం చెప్తాను. తద్వారా మీ జీవితాల గురించి కూడా మీరు ఆలోచించుకొని ఎటువంటి ఆదరణ లేని పరిస్థితుల్లో నుంచి దేవుడు మనల్ని నడిపించాడో మీరు చక్కగా జ్ఞాపకం చేసుకొని దేవుని స్తుతించవచ్చు. మాకు పెళ్ళి అయ్యి దాదాపు నాలుగున్నర సంవత్సరాలు అవుతుంది.
అప్పటి నుంచి పిల్లల కోసం ప్రయత్నం చేస్తానే ఉన్నాం. ఒక సంవత్సరం చాలా నార్మల్గా గడిచిపోయింది. ఆ తర్వాత నలుదిక్కుల నుంచి మా మీదకి బాగా ఒత్తిడి పెరిగిపోయింది. ఏంటంటే పెళ్ళి అయిపోయి సంవత్సరం అవుతుంది, ఏంటి ఇంకా ఏమి లేదా, ఏంటి ఇంకా ఏమీ లేదా అంటే, ఇక అప్పటి నుంచి మేము హాస్పిటల్స్కి తిరగడం ప్రారంభం చేసాం. ఎక్కడికి వెళ్ళినా అన్ని చెకప్లు చేస్తున్నారు, రాయాల్సిన టెస్టులు అన్నీ రాస్తున్నారు, ఏ ప్రాబ్లం లేదు వెళ్ళిపోండి అని చెప్పి అంటున్నారు. అయితే మా మీద ఒక ల్యాబ్ రీసెర్చ్ చేసినట్టు ఒకవేళ దీనివల్ల అయ్యి ఉండొచ్చు అని చెప్పి కొన్ని మెడిసిన్ ఇచ్చేవాళ్ళు. సరే అని చెప్పి అవన్నీ వాడుకొని వాడుకున్న తర్వాత మరలా ప్రయత్నం చేసిన తర్వాత నెలసరి రావడం, డేట్ రావడం అనేది కొంచెం లేట్ అయినప్పుడు ఎంతో ఆశపడేవాళ్ళం. ఈ నెల ఖచ్చితంగా జరుగుతుంది, లేట్ అయింది కదా అని చెప్పి ఎంతో ఆశ పెట్టుకొని ఉండేవాళ్ళం. ఆశ పెట్టుకున్న ఆ తర్వాత రోజే డేట్ వచ్చేసేది, నెలసరి వచ్చేసేది. అప్పుడు ఎంతో బాధతో, ఎంతో దుఃఖముతో ఒకరిని ఒకరు పట్టుకొని ఎంతో ఏడ్చుకునేవాళ్ళం. ఆ సమయంలో మాకు అనిపించేది, ఎందుకు మా జీవితాల్లో ఇటువంటి పరిస్థితులు, దేవుణ్ణి నమ్ముకొని నమ్మకంగా ఉన్నాం కదా, దేవుని పరిచర్యలో ఎంతో కొంత సహాయకారులుగా ఉన్నాం కదా, ఎవరి దగ్గరనైనా మేము అన్యాయంగా తీసుకోలేదే, ఎవరికి ఏ అన్యాయం చేయలేదే, ఎందుకు మా జీవితాల్లో ఇటువంటి పరిస్థితులు, ఇంత ఆదరణ లేనటువంటి పరిస్థితులు అని చెప్పి కొన్ని దినాలు అన్నం కూడా తినకుండా అలాగే పడుకుండిపోయేవాళ్ళం. ఇంకా మేము అదే పరిస్థితుల్లో ఉంటే మా తల్లిదండ్రులు బాధపడతారేమో అని చెప్పి మరలా మాకు మేమే ఓదార్పు చేసుకొని మరలా వెళ్ళేవాళ్ళం. అయితే ఆ తర్వాత ఆదివారం మేము దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు దేవుడు తన వాక్యం ద్వారా చక్కగా మమ్మల్ని ఆదరించేవాడు. అంటే మాకు మేము ఓదార్పు చేసుకోలేక కన్నీళ్లు విడుస్తూ మా పరుపును తేల చేసేటువంటి పరిస్థితుల్లో మేము అనేక దినాలు ఈ నాలుగున్నర సంవత్సరాలు మేము ఉండేవాళ్ళం. అయితే మాకు మేము ఓదార్పు చేసుకోలేక అపవాది బలవంతుడయ్యి మా మీద తన బలాన్ని ప్రయోగిస్తా ఉన్నప్పుడు ఆ బాధని, ఆ ఒత్తిడిని, ఆ మానసిక వేదనని తట్టుకోలేక మేము అనేక సార్లు కన్నీళ్లు విడుస్తా ఏడుస్తా ఉన్నాం. అయితే దేవుడు తన వాక్యం చేత ఆదరించబట్టి నేటి వరకు మేము సజీవులుగా ఉన్నాం. ఆ ఒత్తిడిని తట్టుకొని మేము నేటి వరకు జీవించగలిగాం. దేవుడే తన మాటల ద్వారా ఆదరించేవాడు. మేము అనేక మంది పాస్టర్ల దగ్గరికి వెళ్ళినప్పుడు ఎందుకు మీరు ఇంత బాధపడతా ఉన్నారు, దేవుని చిత్తంలో మీరు ఉన్నారు అని చెప్పి వారు మా కోసం ఉపవాస ప్రార్థనలు ఉండి వారు దేవుని దగ్గర కనిపెట్టి చెప్పేటువంటి వారు. మీరేం బాధపడద్దు, కాకపోతే కొంచెం ఆలస్యం చేస్తున్నాడు దేవుడు, ఖచ్చితంగా మీరు దేవుని చిత్తంలో ఉన్నారని చెప్పి దేవుడు తన సేవకుల ద్వారా తన వాక్యం ద్వారా మమ్మల్ని ఆదరించేవాడు.
మమ్మల్ని దేవుడు ఆ విధంగా ఆదరించాడు. మీరు కూడా మీ వ్యక్తిగత జీవితాలను ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే దేవుడు మిమ్మల్ని ఏ విధంగా ఆదరించాడో దేవుడు మీకు జ్ఞాపకం చేస్తాడు. దాని ద్వారా దేవుణ్ణి మీరు కృతజ్ఞతాస్తుతులు కలిగి దేవుణ్ణి స్తుతించవచ్చు. మరి ఒక విషయం, ఏడు నుంచి పన్నెండు వరకు ఉన్నటువంటి వచనాలు,
నేను ఆలోచింపగా పెద్ద
ఆ వాక్య భాగం మొత్తం చదువుకుంటే మనకి ఏమర్థమైందంటే, సొలొమోను భక్తుడు ఇంతకుముందు సూర్యుని కింద జరిగేటువంటి అన్యాయపు పరిస్థితులను చూచాడు. ఇదిగో ఆ స్క్రీన్ ప్లే అయిపోయింది. ఆ స్క్రీన్ ప్లే తర్వాత మరి ఒక సీన్ పెట్టాడు, మరి ఒక కథను పెట్టాడు. ఏంటి ఆ కథ అంటే, ఆయనకి ఒక వ్యక్తి కనబడతా ఉన్నాడు. ఆ వ్యక్తి ఏం చేస్తా ఉన్నాడంటే, ఓ తెగ ప్రయాసపడిపోయి ఈ లోకంలో ఆస్తిని కూడబెడతా ఉన్నాడు. ఈ లోకంలో ఆయనకి సహోదరుడు లేడు, ఆయనకు బంధువులు ఎవరూ లేరు, స్నేహితులు ఎవరూ లేరు. కానీ ఆయన డబ్బును సంపదను కూడబెడతా ఉన్నాడు. ఆయన ఎప్పుడూ కూడా ఎందుకు నేను ఇదంతా చేస్తా ఉన్నాను అని చెప్పి ఆలోచించినటువంటి ఒక వ్యక్తి సొలొమోను భక్తునికి కనబడతా ఉన్నాడు. దాన్ని చూచినప్పుడు సొలొమోను భక్తుడు ఏమనుకుంటున్నాడంటే, తొమ్మిదవ వచనం,
ఇద్దరి కష్టము చేత
ఆ ఇద్దరి కష్టము చేత ఉభయులకు మంచి ఫలము కలుగునని చెప్పి సొలొమోను భక్తుడికి కనిపించింది.
మంచి ఫలము
ఒక వ్యక్తి తన కష్టార్జితాన్ని ఎంత సంపాదించుకున్నటువంటి సంపాదించుకున్నప్పటికీ ఆ వ్యక్తికి ఏం లేదంట, తృప్తి లేదంట, అంటే మంచి ఫలం కలగట్లేదంట. ఓ ఎంతో ప్రయాసపడిపోతా ఉన్నాడు, ఎంతో సంపాదిస్తా ఉన్నాడు, ఎంతో సంపాదించిన దాన్ని కన్నులారా చూసుకుంటున్నాడు, కానీ ఆ కన్నుకి తృప్తి అనేటువంటిది లేదు. ఆయనకు వెనక ముందు ఒక ఎవ్వరూ లేరు. ఎవ్వరూ లేకుండా ఈ వ్యక్తి ఎందుకు ఇంత ప్రయాసపడుతున్నాడు అని సొలొమోను భక్తుడు చూసినప్పుడు, ఇదిగో ఇది కూడా వ్యర్థమే. ఒక వ్యక్తి వెనక ముందు ఏమీ లేకుండా ఆలోచించకుండా ఎంత కష్టపడి సంపాదించుకోవడం, ఆయన సంపాదించిన దానిలో తృప్తి లేకుండా, కన్నుకి తృప్తి లేకుండా ఉండడం, ఇదంతా కూడా సొలొమోను భక్తునికి వ్యర్థంగా అనిపించిందంట. వ్యర్థంగా అనిపించిన తర్వాత తొమ్మిదవ వచనంలో అంటున్నాడు, ఇద్దరి కష్టము చేత ఉభయులకు మంచి ఫలం కలుగుతుంది.
ఇద్దరి కష్టము చేత మంచి ఫలము కలుగును గనుక
అంటే ఇద్దరు ఏకీభవించి ఉండి పని చేసుకుంటే దాని వలన వచ్చేటువంటి ఫలము చాలా మంచిగా ఉంటుంది, అది గొప్పగా ఉంటుంది, అది శ్రేష్టమైనదిగా ఉంటుంది. అదేవిధంగా ఇద్దరు కలిసి ఉండడం అనేది ఎంతో ప్రాముఖ్యమైనటువంటి విషయం అని చెప్పి సొలొమోను భక్తుడు మనకి మనందరికీ చెప్తా ఉన్నాడు. ఎందుకు మంచిదంటే వారిద్దరూ కష్టపడి పనిచేసుకోవటం వల్ల ఒక శ్రేష్టమైన ఫలం వస్తుందని చెప్పి చెప్తా ఉన్నాడు. ఆ ఇద్దరిలో ఒకడు పడిపోతే మరి ఒకడు పడిపోయిన వాడిని లేపుతాడు, ఒకడు ఒకడికి సహాయం చేసుకోగలుగుతారు. కాబట్టి ఒంటరిగా ఉండొద్దు, మీరు ఇద్దరిగా ఉండండి అని చెప్పి దేవుడు సెలవిస్తా ఉన్నాడు. అందుకనే ఆదిలోనే దేవుని ప్రణాళిక నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదని ఎంచి దేవుడు నరుడికి ఒక సహాయాన్ని పెట్టాడు. సాటి అయిన అటువంటి సహాయాన్ని, ఒక సపోర్ట్ని పెట్టాడు. మానవులైనటువంటి వారు కూడా ఎప్పుడు కూడా ఒంటరిగా ఉండకూడదు. దావీదు భక్తుడు యుద్ధకాలమున, వసంతకాలమున యుద్ధానికి వెళ్లకుండా ఒంటరిగా మిద్దె మీద తిరుగుట ద్వారానే ఆయన ఏం చేశాడు? పాపానికి లోనైపోయాడు. అపవాది ఎప్పుడు కూడా ఒంటరిగా ఎవరు దొరుకుతారా, వారి ఆలోచనలు పాడు చేద్దాం, వారి తలంపులు పాడు చేద్దామని చెప్పి అపవాది ఎప్పుడు కూడా కాచుకొని ఉంటాడు. అందుకని ఏదైనా తోటలో కూడా హవ్వ ఒంటరిగా ఉన్నప్పుడు, ఆదాముతో కలిసి ఉన్నప్పుడు హవ్వను మోసపుచ్చిందా? లేదు. ఒంటరిగా ఉన్నప్పుడు హవ్వను మోసం చేసింది. మోషే భక్తుడు కూడా ఎవ్వరూ లేకుండా అటు ఇటు చూచి ఆ ఐగుప్తుని చంపి పాతి పెట్టేశాడు. అదే మోషే భక్తునితో మరి ఒకరు ఎవరైనా ఉండి ఉంటే ఆయన చంపేస్తుంటే అడ్డుకునేవారేమో. చూచారా, ఎవ్వరూ లేకుండా మన పక్కన మంచిది కాదు. అందుకనే ఒక సేవకురాలు ఏం చెప్పిందంటే, ముఖ్యంగా సంఘంలో ఉన్నటువంటి యవ్వన బిడ్డలు, వాళ్ళు పురుషులైనా కానీ స్త్రీలైనా కానీ, వారు ఎప్పుడూ కూడా ఒంటరిగా ఉండకూడదంట. తమ ఆపోజిట్ జెండర్తో కూడా ఉండకూడదంట. అంటే స్త్రీలైనటువంటి వారు పురుషులతో కలిసి ఉండకూడదు, పురుషులైనటువంటి వారు స్త్రీలతో కూడా కలిసి ఉండకూడదంట. ఆవిడ three into three into three formula అని చెప్పి ఆవిడ చెప్పింది. ఏంటంటే, ఎప్పుడు కూడా మీ మధ్యలో మీ చుట్టుపక్కల ముగ్గురు వ్యక్తులు ఉండేలాగా చూసుకోండి. అంటే ఎప్పుడు కూడా మనం ఒంటరిగా ఉండొద్దు. ఒంటరిగా ఉంటే మన ఆలోచనలు చెడిపోతాయి, మనకు వేరొక విధమైనటువంటి తలంపులు వస్తాయి. ఎందుకంటే అందరం మానవ స్వభావంతో ఉన్నాం కాబట్టి. మూడవది, రెండవది, ఎప్పుడు కూడా మీ ఆపోజిట్ జెండర్తో మూడు నిమిషాల కంటే ఎక్కువ మాట్లాడొద్దని చెప్పింది యవనస్తులైనటువంటి వారికి. అంటే నీవేదైనా విషయం మాట్లాడదలుచుకుంటే నీ ఆపోజిట్ జెండర్తో, అంటే స్త్రీలైతే పురుషులతో, పురుషులైతే స్త్రీలతో, ఎప్పుడు కూడా నీవు ఒంటరిగా ఉన్నప్పుడు మూడు నిమిషాల కంటే ఎక్కువ మాట్లాడొద్దంట. ఆ తర్వాత ఇంకో మూడేంటో మర్చిపోయాను. ముగ్గురు వ్యక్తుల సమక్షంలో మాట్లాడాలి, మూడు నిమిషాల కంటే ఎక్కువ మాట్లాడొద్దు అని చెప్పి అలా మూడు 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 అని ఒక ఫార్ములా చెప్పింది ఆమె. కాబట్టి ఎప్పుడు కూడా మనం ఒంటరిగా ఉండకూడదు. అది కుటుంబంలో కూడా మనం ఎప్పుడు కూడా ఒంటరిగా ఉంటే మన ఆలోచనలు మారిపోతూ ఉంటాయి. మనం పాపానికి, అపవాదికి చోటిచ్చేటువంటి పరిస్థితులకు వెళ్ళిపోతాం. అందుకనే దేవుడు కుటుంబ వ్యవస్థను తీసుకొచ్చి ఒక కుటుంబముగా మనల్ని చేశాడు. అయితే చేసినటువంటి దేవుడు దానిలో కూడా మనందరికీ మేలులను దాచిపెట్టాడు. ఏంటి ఆ మేలు అంటే, ఇద్దరి కష్టం వలన ఉభయులకు మంచి ఫలం కలుగుతుందంట. ఎవరైతే ఇద్దరు కష్టపడి పనిచేస్తారో వారికి మంచి ఫలాన్ని దేవుడు ఇస్తానని చెప్పి వాగ్దానం చేశాడు. బైబిల్ గ్రంథంలో మోషే భక్తుడైనటువంటి ఒక భక్తుడు ఉన్నాడు. ఆయన అమాలేకీయులతో యుద్ధం చేయవలసి వచ్చింది. అయితే మోషే భక్తుడు ఒక్కడే వెళ్ళుంటే ఆ అమాలేకీయులతో యుద్ధంలో ఓడిపోయాడేమో. అయితే మోషే భక్తునికి సహాయంగా దేవుడు హూరు అహరోను అన్నటువంటి ఇద్దరిని పంపించాడు. అయితే మోషే భక్తుడు ఎప్పుడైతే చెయ్యెత్తాడో అమాలేకీయుల మీద గెలుస్తా ఉన్నాడు. ఒక వ్యక్తి ఎంతసేపు ఉంచుతాడు ఇలా చేతులు ఎత్తి? మహా అయితే ఒక అరగంట ఉంచగలమేమో, ఆ తర్వాత చేతులు బరువెక్కి దించేస్తాం. అలా దించేస్తా ఉంటే మోషే భక్తుడు అమాలేకీయులతో జరిగేటువంటి యుద్ధంలో ఇజ్రాయేల్ ఓడిపోతా ఉన్నారు. అయితే దానికి సహాయంగా ఉండడానికి దేవుడు హూరు అహరోనులను పెట్టాడు. వారు ముగ్గురు కలిసి పనిచేయటం ద్వారా అమాలేకీయుల మీద యుద్ధంలో ఇజ్రాయేళ్ళు గెలిచారు. వారు కలిసి పనిచేయటం ద్వారా దేవుడు వారికి విజయాన్ని అనుగ్రహించాడు. ఆ తర్వాత పదవచనంలో వారు పడిపోయిన ఒకడు తన తోటి వారిని లేవనెత్తుతాడు. యూనిటీగా ఉండటం, కలిసి ఉండటంలో జరిగే కలిగేటువంటి మేళ్ళు ఏంటో భక్తుడు సెలవిస్తా ఉన్నాడు. ఒకటి ఏంటంటే మంచి ఫలం కలుగుతుందంట. అది మోషే భక్తుని ద్వారా ఎలా కలుగుతుందో చూసాం. రెండవ మేలు ఏంటంటే కలిసి ఉండటంలో ఒకడు పడిపోతే తన తోటి వాడిని లేవనెత్తును అని చెప్పి. మార్కు సువార్త రెండవ అధ్యాయం ఒకటి నుంచి పన్నెండు వరకు వచనాలు మనం చూస్తే అక్కడ ఒక వ్యక్తి మనకి కనబడతా ఉంటాడు.
కొన్ని దినములైన పిమ్మట
అక్కడ ఒక వ్యక్తి పక్షవాయుతో పడిపోయి అక్కడ ఉంటాడు. ఆ పక్షవాయువు గల వాడిని ఒక నలుగురు వ్యక్తులు మోసుకొని యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి తీసుకువెళ్తారు. అయితే అక్కడికి తీసుకువెళ్ళిన తర్వాత యేసు ప్రభు యొద్దకు చేరడానికి అక్కడ స్థలం లేదు. స్థలం లేకపోతే వారు ఆ ఇంటి పైకప్పుకు ఎక్కి ఆ పైకప్పును తీసివేసి ఆ పక్షవాయువు గల వాడిని అక్కడ దించుతారు. దించిన తర్వాత యేసు ప్రభు ఆ దృశ్యాన్ని చూచిన తర్వాత వారితో అంటాడు, వారి విశ్వ వారిని చూచి వారి విశ్వాసమును బట్టి కుమారుడా
యేసు వారిని చూచి, వారి విశ్వాసము చూచి, కుమారుడా, నీ పాపములు క్షమింపబడి ఉన్నవని
పాపములు క్షమింపబడి ఉన్నాయి. ఆ తర్వాత ఆ పక్షవాయువు గల వాడిని ఏం చేశాడు?
పక్ష
లేపాడు. ఎవరి విశ్వాసం అది?
తీసుకొచ్చిన వాడు.
ఎవరైతే ఆ పక్షవాయువు గలవాడిని పడిపోయినటువంటి స్థితిలో ఉన్నటువంటి వాడిని మోసుకొని వచ్చారో వారి విశ్వాసాన్ని చూచి ఆ పక్షవాయువు గలవాడిని దేవుడు ఏం చేశాడు? స్వస్థపరిచాడు. అదేవిధంగా మనం కూడా కలిసి ఉంటే, యూనిటీగా ఉంటే మనం పడిపోయేటువంటి పరిస్థితులు ఈ లోకంలో అనేకమైనటువంటివి ఉంటాయి. మనం ఎప్పుడైతే ఇద్దరుగా ముగ్గురుగా కలిసి ఉంటామో అప్పుడు మన తోటి వారు మనల్ని కూడా లేవనెత్తగలిగేటువంటి పరిస్థితిలో ఉంటారు. బైబిల్ గ్రంథం అంతట్లో కూడా యేసుక్రీస్తు ప్రభు ఎక్కడ పనిచేసినా ఆయన జతగా పంపించాడు. పౌలు శీల, తిమోతి, ఇలా పౌలు బర్నబా ఇలా జతగా పంపించాడు. ఎందుకంటే దేవుడు నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదని తలంచి ఒక ఫ్యామిలీ సిస్టాన్ని పెట్టాడు. అంత మాత్రమే కాదు, మనిషికి సాటి అయిన సహాయాన్ని పెట్టి దానిలో ఉన్నటువంటి మేళ్లను దేవుడు మనకు దయచేశాడు. ఆఖరిగా అందులో ఉన్నటువంటి మేలు ఏంటంటే ఆ ఆ పన్నెండవ వచనం చివరిలో మూడు పేటలు గల త్రాడు త్వరగా తెగిపోదు. ఆ మూడవ పేట సాధారణంగా ఈ వాక్య భాగం పెళ్లిల్లో చెప్తారు. ఆ మూడవ పేట ఎవరు? పరిశుద్ధాత్ముడైనటువంటి దేవుడు. ఆయనే మన అందరిలో ఉండి ఎక్కడ ఏ చెడ్డ తలంపులకి మనం లోనయ్యి ఎక్కడ తప్పిపోకుండా మన జీవితాల్లో ఉంటూ ఆయన మనందరికీ మేలు చేస్తూ తద్వారా వచ్చేటువంటి ఆ ఫలాల్ని మనం పొందుకునేలాగా దేవుడు సహాయం చేస్తా ఉన్నాడు. కాబట్టి వీటన్నిటిని జ్ఞాపకం చేసుకోవడం ద్వారా దేవుణ్ణి మనం నూతనముగా ఆరాధించవచ్చు. దేవుడు అటు కృప మనందరికీ దయచేయును గాక. ఆమేన్.
ఆమేన్.